తిరుపతి లడ్డు విషయంలో టీడీపీ వాళ్ళు చెప్పింది కాకుండా, వైసీపీ వాళ్ళు చెప్పింది కాకుండా న్యూట్రల్గా ఒకసారి ఆలోచించి చూద్దాం. అసలు యాక్చువల్గా టీడీపీ వాళ్ళు వైసీపీ మీద ఏ విధంగా ఎలిగేషన్ వేశారు? ఏఆర్ డైరీ నుంచి వచ్చిన శాంపిల్స్ని పరీక్షించగా దాంట్లో కొన్ని అన్వాంటెడ్ ట్రేసెస్ ఉన్నాయి, దాంట్లో ఉపయోగించకూడనటువంటి కొన్ని పదార్థాలు ఎన్డీడీబీఏ టెస్ట్లో తేలాయి అని చెప్పి స్వయంగా చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టి బల్లగుద్దినట్టు చెప్పారు. అంతేకాదు, ఆయన వర్షంలో ఆయన మాట్లాడేది ఏంటంటే, కేవలం ఆ 4 శాంపిల్స్లోనే కాకుండా గతంలో ఆ ఏఆర్ డైరీ నుంచి ఉపయోగించిన నెయ్యి అంతా కల్తీనే అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి వాదన. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఆ నేతిలో ఇదే విధంగా కల్తీ జరిగింది, వైసీపీ వాళ్ళు ఏ విధంగా చర్యలు తీసుకోకుండా భక్తులకి అదే లడ్డు ప్రసాదాన్ని అందించారు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు బల్లగుద్ది చెప్తున్నారు. దానికి అనుగుణంగానే డిప్యూటీ సీఎం గారి వాదన కూడా వినబడింది మనకి. ఈవెన్ టీటీడీలో కూడా ఆలయ శుద్ధి కార్యక్రమాలు అవన్నీ చేపట్టారు. అంటే క్లియర్ కట్ గా వీళ్ళు ఏం చెప్తున్నారంటే, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఉద్దేశపూర్వకంగానే ఇటువంటి తప్పులన్నీ చేశారు అని చెప్పి వీళ్ళ వివరణ. ఈవెన్ దానికి సాక్ష్యాలు ఉన్నట్టుగానే వీళ్ళు మాట్లాడుతున్నారు, అవి ప్రూవ్ అయినట్టు కూడా వీళ్ళు మాట్లాడడం జరుగుతుంది. నా క్వశ్చన్ ఏంటంటే, యాక్చువల్గా ఏఆర్ డైరీ నుంచి ఇటువంటి ట్రేసెస్ బయటపడిన తర్వాత ఆ కంపెనీని ఎందుకు బ్యాన్ చేయలేదు? ఆ కంపెనీకి ఎటువంటి నోటీసులు ఎందుకు పంపించలేదు? కేవలం ఆ కంపెనీని బ్లాక్ లిస్ట్లో పెట్టి టీటీడీకి మాత్రమే నెయ్యి సప్లైని ఆపేశారు. పుణ్యక్షేత్ర విషయంలోనే వాళ్ళు ఎంత అవకతవకలు చేశారని మీరు భావిస్తున్నప్పుడు ఇంకా వాళ్ళు బయట ప్రజలకు అందించే ప్రోడక్ట్స్ ఎంత క్వాలిటీగా ఉంటాయి? ఆ కంపెనీపై పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయాలి అనే నినాదాన్ని ఎందుకు మీరు వినిపించట్లేదు? ఓన్లీ ఎప్పుడు చూసినా ప్రెస్ మీట్ పెట్టినా వైసీపీ వాళ్ళు ఉన్నప్పుడు ఈ తప్పులు జరిగాయి, వైసీపీ వాళ్ళు ఉన్నప్పుడే ఆ డైరీ వచ్చింది అని చెప్తున్నారు. కానీ ఆ కంపెనీపై ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు మీరు. తిరుపతి లడ్డు విషయంలో తప్పులు జరిగాయి, అదే విధంగా బయట ప్రజలకు అందించే ప్రోడక్ట్ల విషయంలో కూడా ఆ కంపెనీ తప్పు చేస్తుంది కదా. ఇట్లాంటప్పుడు ఆ కంపెనీ బయటకు అందించే ప్రోడక్ట్స్ కూడా మీరు ఎందుకు బ్లాక్ లిస్ట్ లో పెట్టించలేదు? ఆ కంపెనీ వేరే స్టేట్ లో ఉన్నప్పటికీ ఆ స్టేట్ గవర్నమెంట్ కి ఆ కంపెనీ చేసినటువంటి తప్పులు వివరణ ఎందుకు సమర్పించట్లేదు మీరు? లడ్డూ విషయంలో వైసీపీ వాళ్ళు తప్పు చేశారు అని చెప్పడానికి కేవలం ఎన్డీడీబీ రిపోర్ట్ మాత్రమే ఉంది. కేవలం ఆ 4 ట్యాంకర్స్ నుంచి తీసిన శాంపిల్స్ ఆధారంగానే మీరు చెప్తున్నారు. గతంలో ఏం జరిగింది అనడానికి మనకి ఎటువంటి ప్రూఫ్స్ లేవు. ఎందుకంటే 2014 నుంచి 2019 మధ్య కూడా మనం గీ కొనుగోలు చేసాం. కానీ వాటిని కూడా టీటీడీలో ఉన్నటువంటి ల్యాబ్ ఎక్విప్మెంట్తో మాత్రమే పరీక్షించాం. టీటీడీలో క్షుణ్ణంగా పరీక్షించే ల్యాబ్ ఎక్విప్మెంట్ అప్పుడు కూడా లేదు. నందిని గీ కొన్నప్పటికీ దాంట్లో కల్తీ జరగలేదు అని మీరు ఎలా చెప్పగలుగుతారు? ఈవెన్ క్వాలిటీగా ఉన్నదే అనే భావన మనలో ఉంది. అప్పుడు వాళ్ళు సప్లై చేసినప్పుడు క్వాలిటీగా ఇచ్చారు అనే భావన ఉంది. కానీ మనం ఎక్విప్మెంట్ ఎందుకు పెట్టుకోలేదు అప్పుడు? అప్పుడు కూడా టెస్టులు పూర్తిగతిన జరిగినట్టు కాదు కదా. అప్పుడు కూడా ఏమన్నా అవకతవకలు జరిగి ఉండొచ్చు కదా.
ఇప్పుడు ఇది బయటపడింది కాబట్టి టెస్టులు సరిగ్గా చేయలేదు అని చెప్తున్నారు. అందుకనే బయటకు పంపించి టెస్టులు చేయించామని చెప్తున్నారు. 2014 నుంచి 2019 మధ్యన కూడా మీరు కూడా టెస్టులు సరిగ్గా చేసి ఉండకపోవచ్చు కదా. ఎందుకంటే మన దగ్గర ల్యాబ్ ఎక్విప్మెంట్ లేదు, టీటీ లేదు. మీరు ఎలా టెస్టులు చేశారు అప్పుడు? నందిని గీ క్వాలిటీగా ఉంది అని చెప్పి ఎలా చెప్పగలుగుతున్నారు? అదొకటి మనం ఇక్కడ ఆలోచించాల్సిన విషయం. దీంట్లో టీడీపీ వాళ్ళు కొంతమేర రాజకీయంగా ఉపయోగపడేటట్టు చేసుకున్నారు. ఇకపోతే వైసీపీ వాళ్ళ వాదన నుంచి గనక ఆలోచిస్తే మేము ఎటువంటి తప్పు చేయలేదు. గత 5 ఏళ్ళలో మేము ప్రతిదీ పరీక్షలు చేసే అది బాగుంటేనే వంటశాల దాకా వెళ్ళేది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు బలగుద్దినట్టు చెప్తున్నారు. ఈవెన్ అదే విషయాన్ని నరేంద్ర మోడీ గారికి లేఖ రూపంలో కూడా ఆయన పంపించడం జరిగింది. అది ఆయన అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్ లో ఉంటుంది. మీకు ఆ పేపర్ కావాలంటే డిస్ప్లే కూడా చేస్తాను చూడండి. దాంట్లో ముఖ్యంగా ఆయన ఏం చెప్పారంటే, 2 నెలల క్రితం రిపోర్ట్స్ వస్తే ఈ రిపోర్ట్స్ ని టీడీపీ వాళ్ళు ఎందుకు బయట పెట్టలేదు, ఇప్పుడే ఎందుకు లేవనెత్తారు, కేవలం ఇది రాజకీయంగా మైలేజ్ తెచ్చుకోవటానికి ఈ విధంగా చేస్తున్నారని చెప్పి ఆయన నరేంద్ర మోడీ గారికి రాసిన లేఖలో వివరించారు. అలానే ఈవెన్ మేము 5 ఏళ్ళలో ఉన్నప్పుడు మాతో పాటుగా టీటీడీలో బీజేపీకి సంబంధించిన నాయకులు కూడా పనిచేశారు అని చెప్పి ఆ లేఖలో ఆయన రాయడం జరిగింది. అంటే అక్కడ ఉద్దేశం ఏంటంటే, మేము ఏదన్నా తప్పు చేసుంటే ఆ తప్పులో భాగంగా బీజేపీ వాళ్ళు కూడా ఉన్నారని చెప్పి ఆయన చెప్తున్నారు. ఈ లేఖలో ఇవన్నీ పొందుపరిచారు, కానీ ఆయన ఒక్క విషయం మాత్రం అడగలేదు. దీనిపైన స్పష్టమైన వివరణ కావాలి, దీనిపైన సిబిఐ ఎంక్వైరీ వేయండి, లేకపోతే పక్క స్టేట్ పోలీసులతో ఎంక్వైరీ చేయించండి అని చెప్పి ఆయన లేఖలో ఎక్కడా రాయలేదు. ఇప్పుడు ఈ విషయంపై బీజేపీ వాళ్ళు ఏదన్నా స్పందిస్తే కనుక వాళ్ళు కూడా ఇరకాటాన్ని పడేటట్టు ఆయన లేఖ రాయటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పు ఏంటంటే, గత 5 ఏళ్ళలో లడ్డు క్వాలిటీ అనేది తగ్గిపోయింది. ఆ క్వాలిటీ తగ్గిపోవటం వల్ల ఇటువంటి వాదనలు ఏమన్నా వచ్చినప్పుడు ప్రజల్లో అవి నమ్మేస్తారు ఈజీగా, ఖచ్చితంగా నమ్మే అవకాశం ఉంటుంది. అప్పుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడే ఆయన దానిపై చర్యలు తీసుకుని ఆ లడ్డు క్వాలిటీ అనేది మంచిగా ఉండేటట్టు చూసుకుంటే కనుక ఇటువంటి వాదనలు వచ్చినా అప్పటి ప్రభుత్వం ఇవి చేసి ఉండదు అనే భావన ప్రజల్లో ఉండేది. కానీ ఇప్పుడు ప్రజల్లో అటువంటి భావన రాకపోవటానికి కారణం ఏంటి? అప్పుడు తయారు చేసిన లడ్డులు అంత క్వాలిటీగా అందించారు మీరు ప్రజలకి. ఈ విషయాన్ని టీడీపీ వాళ్ళు చాలా చక్కగా తెలివిగా ఉపయోగించుకుని మిమ్మల్ని అడ్డంగా బుక్ చేశారు.